జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి పేద ప్రజల నోటికాడ ముద్దను లాగేయడమే బీజేపీ ప్రభుత్వ అంతిమ లక్ష్యం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంజీ నరేగా పథకాన్ని రద్దు చేసి విబీజీ రామ్జీ పేరుతో బిల్లును లోక్సభలో మందబలముందనే ఉద్దేశంతో ప్రవేశపెట్టి ఆమోదింపం చేసుకున్న తీరుకు ఈ పథకంలో గాంధీజీ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ టీపీసీసీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ ఎంజీ రోడ్లోని గాంధీజీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పాల్గొన్నారు. ధర్నాను ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ మీడియాతో మాట్లాడుతూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి పేద ప్రజల నోటికాడ ముద్దను లాగేయడమే బీజేపీ ప్రభుత్వ అంతిమ లక్ష్యం. ఈ బిల్లు కేవలం పేరు మార్పు కోసం చేసింది కాదు. బీజేపీ ప్రభుత్వం దేవుళ్ల పేరుతో పథకాలు తీసుకొస్తూ చేసేవి మాత్రం దయ్యాల పనులు. బీజేపీ ప్రభుత్వం పథకాలలో గాంధీ, నెహ్రూల పేర్లు మార్చగలరేమో గాని ప్రజల హృదయాల నుంచి వారిని వేరు చేయలేరు. ఈ కొత్త చట్టం ద్వారా రాష్ట్రాల, స్థానిక సంస్థల హక్కులను హరించడమే బీజేపీ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. గతంలో కేంద్రము తొంభై శాతం, రాష్ట్రాలు పది శాతం నిధులు భరిస్తే ఈ కొత్త చట్టం ప్రకారం రాష్ట్రాలు నలభై శాతం భరించవలసి వస్తుంది. తక్షణమే ఈ బిల్లును వెనక్కి తీసుకొని పాత పథకాన్ని మహాత్మా గాంధీ గారి పేరుతోనే కొనసాగించాలి. ఈ ధర్నా కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షుల వారితో పాటు గౌరవ మంత్రులు, సహచర ఎమ్మెల్యేలు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
పరిపాలించేదెవరు గారు, పరిపాలించేదెవరు గారు, పరిపాలించేదెవరు గారు. ఈ ధర్నాను చేపట్టాం. పన్నెండు సంవత్సరాల క్రితం అన్నాడు, మై ఛాయవాలా మై చౌకీదార్, నీ మాటే నా మాట అన్నాడు. ఇవాళ రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అవమానిస్తా ఉన్నాడు. యువకులంత మేధావి వర్గమంత బీద సాద జనమంత, యువకులంత మేధావి వర్గమంత బీద సాద జనులంత భరతమాత బిడ్డ. మరి అలా
ఉన్న పిల్లగాడు స్కూల్లో చదువుతున్నాడు, మూడో తరగతి.
మహాత్మా గాంధీ గారి పేరు మీద ఉన్నదనేసి దాని పేరు మార్చడం అంటే ఒకటి పేరు మార్చడం మీదనే కనిపిస్తుంది, కానీ మొత్తం ఆ ఒక పథకాన్ని నిర్వీర్యం చేయాలనేసి ఈ రోజు మోదీ గారి ఆలోచన. ఎందుకంటే అన్ని కండిషన్ తో కూడిన వందన రెండు వందల ఎన్ని రోజులు పని అవసరం ఉంటే అన్ని రోజులు కేటాయించేది. ఇప్పుడు ఆ పవర్ కట్ చేశారు. ఇది ఒకటి కేంద్రమే నిర్ణయిస్తుందని చెప్పడం. అంతకుముందుకు కేంద్రమే నైన్టీ పర్సెంట్ దీనికి ఫండ్స్ ఇచ్చేది, ఇప్పుడేమో కేంద్రం సిక్స్టీ ఫార్టీ స్టేట్ అని చెప్పడం. అట్లా ప్రతి అంశాలు పెట్టి దీన్ని నిర్వీర్యం చేసి ఈ పథకాన్ని పూర్తిగా తీసేయాలనే ఉద్దేశమే ఈ రోజు. ఎందుకంటే వాళ్ళకు బడాబాబులకేమో రూపాయికి ఎకరాము భూమిలు ఇస్తారు, పేద ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఇస్తే ఏం నష్టమో అర్థమైతలేదు. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బడాబాబులకే తీసుకోవాలి, దీన్ని సవరణ జరపాలి, ఏ విధంగా ముందుండేనో అదే విధంగా కొనసాగాలనేది మా డిమాండ్. మా డిమాండ్ ఒకటే, ఈ బిల్లుని వాపస్ తీసుకోవాలి, యథావిధంగా ముందు ఏ విధంగా అయితే ఈ పథకం ఉండేనో అదే విధంగా కొనసాగించాలి. ఇది పేదల పట్ల కుట్ర. ఈ యొక్క పేరు మార్చడమే కావచ్చు, వీరు చెప్పే విధంగా కండిషన్స్ ఏదైతే దీంట్లో పెట్టారో పొందుపరిచారో అన్ని కూడా పేద పేదల జీవితంలో పెద్ద విధ్వంసం సృష్టించాలని తీసుకొచ్చినదే ఈ యొక్క బిల్లు. ముఖ్యంగా మీరు గమనించినట్టయితే గతంలో తొంభై శాతం కేంద్రమే భరించేది. గతంలో ఈ యొక్క పనిని కేటాయించిన పూర్తి పవరు పంచాయతీకి ఉండే, ఇప్పుడు పూర్తి పవర్ కేంద్రానికి ఇవ్వడం, నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి నిధులు కేటాయించాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు ముందే జిఎస్టీ అమలైన తర్వాత పూర్తిగా బిల్లు మొత్తం ట్యాక్సులంతా కేంద్రమే తీసుకొని ఇక్కడ రాష్ట్రాలని ఆర్థికంగా బలీనపరిచి మళ్లీ రాష్ట్రాల మీదే భారంగా వేసి దీన్ని నిర్వీర్యం చేసి పూర్తిగా ఈ యొక్క పథకాన్ని క్లోజ్ చేయాలని దురాలోచన బీజేపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి స్వతంత్రం గురించి భారతదేశానికి ఏ విధంగా అయితే మహాత్మా గాంధీ గారు ముందుండి పోరాడి స్వతంత్రం తీసుకొచ్చారో అదే మార్గంలో ఈ రోజు మళ్లీ మన స్వతంత్రం తెచ్చుకున్న భారతీయులైన పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేలు జరిగే విధంగా ఈ యొక్క బిల్లులో సవరణ జరిగే విధంగా.